ఉపాసనా ఫలమలే చూపిస్తున్నారు ఇక్కడ. విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందిత. విషంగుడు, ఈ విషంగుడు రెండవ తమ్ముడు, వీడు ప్రమాదకారి. ఇందులో ఎవరు పెద్ద ఎవరు చిన్న అని లేదు, అందరూ సమాన స్థాయి దుర్మార్గులే. ఈ విషంగుడు ఉన్నాడే, వీడి పేరే చెప్తున్నారు విసంగ, విషంగ, కూడని సంగం అండి. ఇది ప్రమాదం. విషయ అభిలాష విశుక్రుడైతే దుర్జన సాంగత్యం, దుస్సాంగత్యం వీడు. దుస్సాంగత్యం అంటే మనుషులు మాత్రమే కాదు, దుష్ట విషయ సాంగత్యం, అటాచ్మెంట్. అభిలాష వాడు, అటాచ్మెంట్ వీడు. అందుకే విషంగా, కూడని సంగం. ఇది మమ, అది అహమైతే ఇది మమ, అదే కదా సంఘం అంటే. అందుకే విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందిత. అందుకు ఈ భయంకరమైన విషంగుణ్ణి కొట్టడానికి వచ్చింది ఆ తల్లి వారాహి. ఈ తల్లి చేసిన యుద్ధం చాలా విశేషమండి. ఈవిడ అనేక రకాల అస్త్రశస్త్రాలు ప్రయోగించి ఆ విషంగుడి చుట్టూ ఉన్నటువంటి అసుర సేనలను కొట్టింది. ఇక్కడ కొట్టేటప్పుడు విశుక్రుడు ఒక్కడు కాదు, వాడి చుట్టూ అనేక మందిని తెలుసుకోవాలి. విషంగుడు ఒక్కడు కాదు, వాడి చుట్టూ అనేక మంది, వాళ్ళందరినీ కలిపి కొడుతున్నారు వీళ్ళు. విషంగుడిని కొట్టేటప్పుడు ఎలా కొట్టింది వారాహి అంటే, తన నాగలి వాడి మెడ వెనక వేసి లాగింది దగ్గరికి, లాగి చేతిలో ఉన్న రోకలతో మొత్తింది ఒకట. అందుకే ఈ క్రోడపతి భీషణముఖి క్రీడసి జగతి త్వమేవ కామాక్షి అంటాడు మూకకవి. ఈ భవ్యమైనటువంటి ఈ స్వరూపాన్ని తలంచుకుంటూ హలముసల చాపహస్త, హలము ముసలము పడు పట్టుకున్నది, తాడిత రిపు పరిపీడన భయహరణ నిపుణ హలముసల క్రోడపతి భీషణముఖి క్రీడసి జగతి త్వమేవ కామాక్షి. ఆ కామాక్షిదేవి యొక్క స్వరూపమే ఈ తల్లి. అలా వారాహి వచ్చి విజృంభించింది. అలా విజృంభించి సంహరించింది విషంగుణ్ణి. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. లలితోపాఖ్యాన క్రమానికి, లలితా సహస్రనామ క్రమానికి కించిత్ భేదములున్నాయి. ఆ భేదాలు క్రమభేదం తప్పవే. అంటే ఏది ముందు జరిగింది ఏది వెనక జరిగిందో తేడా అది. అలాంటి ఆర్డర్లు ఉపాసనలో మనం చూడకూడదు. ఇక్కడ ఒక ప్రధానమైన శక్తిని చూపిస్తున్నారు. ఇది ఒక సంపూర్ణ శక్తి. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. గణపతి యొక్క ఉత్పత్తిని చూపిస్తున్నారు. ఈ గణపతికి శ్రీ విద్యా గణపతి అని పేరు. ఈ గణపతి స్వరూపం ఆవిర్భవించింది. గణపతి ఎప్పుడు ఆవిర్భవించినా శివశక్తుల ఏకరూపమే అతడు. ఎప్పుడొచ్చినా ఆ రూపమే. ఇప్పుడు కూడా ఏకరూపంగా రావాలి. కానీ నిజాన్ని మనం పట్టుకు రాలేదు. ఎవరు యుద్ధానికి వెళ్ళినా ఈయన గాని సహాయం లేకపోతే జరగదండి. ఆయన త్రిపురాసుర సంహారానికి వెళ్ళినప్పుడు అనేక మంది అసురులను కొట్టాడు. కానీ అసలు త్రిపురాసురు త్రిపురాసురుడి దగ్గరకు వచ్చేటప్పటికి ఆయనకే ఇబ్బంది కలిగింది. ఎవరికి? శివుడికి. ఏం చేయాలో తెలియలేదు. అప్పుడు నారదుడు వచ్చినట్ట, మీ అబ్బాయికి చెప్పొచ్చేవా అన్నాడు ఆయన. అయ్యో మర్చిపోయినాను, అడిగితే వెళ్ళి చెప్పిరా అన్నాడు. మళ్ళీ ఆయన గణపతి ఉపాసన చేశాడు. ఎవరు? శివుడు. చేస్తే హేరంబ గణపతిగా ఆయన ప్రత్యక్షమై సాక్షాత్కరించి అనుగ్రహిస్తే బయలుదేరాడు ఆయన. కానీ గణపతి అనుగ్రహం అందరికీ కావాల్సిందండి. త్రిపురాసుర సంహార సమయంలో శివుడికి కావాల్సి వచ్చింది, భండాసుర సమయ అసుర సంహార సమయంలో అమ్మవారికి కావాల్సి వచ్చింది. ఇప్పుడు కావాల్సి వచ్చినప్పుడు వీళ్ళు వెళ్ళక్కర్లే అనుకుంటే వీళ్ళ నుంచే వస్తారు. ఎలా వచ్చాడో చూడండి. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత. ఈ రెండు నామములు ఒక చక్కటి గుంపు. ఇందులో గణపతి ఉపాసన, ఉపాసనా ఫలము రెండు చెప్తున్నారు.
ఇందులో గణపతి ఎలా ఉద్భవించాడు? కామేశ్వర ముఖ ఆలోక కల్పిత, అమ్మవారే కల్పించారట. కల్పించుట అంటే సృష్టించుట అని అర్థం. సమర్థతకి పదము కల్పన. కల్పన అంటే లేనిది చేయడం కాదండి. కల్పన అంటే సమర్థత, కలిగించే సమర్థతకి కల్పన అని పేరు. కలిగించే సమర్థత కల్పన. ఆవిడ సమర్థవంతంగా కల్పించిందిట. ఎవరిని? గణపతిని. శ్రీ గణేశ్వర. ఆ శ్రీ గణేశ్వర అన్నప్పుడే శ్రీ విద్యా గణపతి. ఈ శ్రీ అయిన అమ్మవారి తేజస్సే అతడు. ఎలా వచ్చాడు? కామేశ్వర ముఖ ఆలోక. కామేశ్వరుడు ముఖాన్ని చూసింది రండి. చూడగానే గణపతి వచ్చాట. వెంటనే మనం ఒక్కసారి లలితోపాఖ్యానాలకు ప్రవేశించాలి ఈ ఘట్టం అర్థం కావాలంటే. ఇక్కడ విశుక్రుడు ఇప్పటి కథ ప్రకారంగా అయితే వెళ్ళిపోయాడు, కానీ వెళ్ళకముందు జరిగింది ఈ సంఘటన. ఆ విశుక్రుడు ఏం చేశాడంటే, వీళ్ళను కొట్టడం మహా కష్టమవుతుంది, పరాక్రమం ప్రతాపం చూపిస్తే ఏదైనా క్షుద్ర ప్రయోగం చేస్తే బాగుండు అనుకున్నట్ట. అనుకుని జయ విఘ్నశిల అని ఒక యంత్రాన్ని తయారు చేశాడు. ఆ జయ విఘ్నశిల యంత్రంలో ఎనిమిది భయంకరమైన శక్తులను ఆవాహన చేశాడు అతను. వాళ్ళ పేర్లు తలుచుకుంటే చాలా ఆశ్చర్యంగా వస్తుంది. బాగున్నాయని పెట్టుకోవద్దు ఎవరి పిల్లలకి, వాటి అర్థాలు చాలా భయంకరం. అది అలస, కృపణ, దీన, నిద్ర, తంద్ర, ప్రమీలిక, క్లీబ, నిరహంకార, ఎనిమిది దుష్ట శక్తులండి ఇవి. నిజానికి మనం ఏదో కథలోకి వెళ్ళిపోయి యంత్రము రాక్షసులు అంటుంటే మనకు ఉత్సాహం, కానీ ఈ ఎనిమిది మంది మన లోపల ఉంటారట. జయ విఘ్నశిల అంటే జయానికి విఘ్నం కలిగించే అసుర శక్తులు మొత్తం ఎనిమిది మంది ఉన్నారు. వీళ్ళు దేని ఏ జయానికి విఘ్నం కలిగిస్తారు? ఏ జయానికైనా, ఆధ్యాత్మిక జయానికైనా భౌతిక జయానికైనా వీళ్ళు విఘ్నమే. అందుకు వీళ్ళని జయిస్తేనే ఎవరైనా బాగుపడతారండి, పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా. అందుకు లలిత విద్య అనేది ఏదో పెద్దవాళ్లకు ఉపాసకులకు కాదు, ప్రతి వారికి అవసరమే ఇందులో భావాలు. అందుకే గణపతి ఆరాధన చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకుంటే అన్ని విఘ్నాలు బయటపడగలం మనం. అందుకు ఆ మహానుభావుని ఇక్కడ వర్ణించి చూపిస్తున్నారు. అయితే ఈ విశుక్రుడు తయారు చేసినటువంటి జయ విఘ్నశిలలో వీళ్ళ పేర్లు చూద్దాం. అలస, అలస అంటే సోమరితనము అని అర్థం. అలాగే కృపణ, ఇలాంటి భావాలు వస్తే అంత మహావీరుడైనా సరే ఒక్కసారి చేతికి పడిపోతాడండి. అర్జునుడిని చూడండి, కార్పణ్య దోషోపహత స్వభావ. అక్కడ కార్పణ్య దోషోపహత స్వభావ అంటాడు భగవద్గీతలో. అక్కడ కార్పణ్య దోషం అంటే ఏమిటో ఇక్కడ కృపణ అంటే అదే. చూడండి మొత్తం ఎలా సమన్వయం అవుతున్నది. కృపణ అంటే ఒకానొక బేలతనం, ఆ బేలతనంతో ఉండిపోవడం అది కృపణ. అలాగే దీన, దీన అంటే దిగులు, బేలతనము దిగులు రెండు ఒకేలా కనిపిస్తే గానీ కించిత్ తేడా ఉన్నది రెండిటికి కూడా. దిగులు, ప్రతిదానికి దిగులు పడిపోతూ అబ్బో అని భయపడిపోతున్నవాడు ఏది సాధించలేడు, అదొక విఘ్నం. నిద్ర, ఇది చాలా ప్రమాదకారి అన్నిటికీను. అది ప్రత్యేకించి ఇక్కడ చెప్పక్కర్లేదు, ఎవరైనా లేవగలరు ఇప్పుడే. ఇది చాలా ప్రమాదకారి ఏ సాధనకైనానండి, ఇవన్నీ ప్రమాదకారి. తామశక్తులు, రాజస తామశక్తులు ఇవన్నీ కూడా. నిద్ర, తంద్ర, తంద్ర అంటే కునికిపాటు. రెండుకి తేడా తెలుసు కదా. ఒక ఆవిడ పాపం వచ్చినప్పుడు ఆరున్నరకి వెళ్ళేటప్పుడు లేపే అని చెప్పిందిట.
ఒక ఆవిడ మధ్యలో లేచి వింటుందట. మొదట ఆవిడది నిద్ర, రెండో ఆవిడ తంద్ర, అంతే తేడా. ఇప్పుడు తెలిసిపోయి ఉంటుంది అందరికీ నిద్రకి తంద్రకి తేడా. కనుక నిద్ర తంద్ర. ప్రమీలిక, ఇది ఏంటి ముడుచుకోవడం అండి. ప్రతిదానికి కుంచుకుపోతూ ఉంటారు. బిడియము సిగ్గు ఉండడమే మంచిదే కానీ అన్ని చోట్ల ఒకటేనండి. గొప్ప ప్రాజెక్ట్ తయారు చేసాం, అది దాన్ని ప్రజెంట్ చేయాలి వెళ్ళి. అంతవరకు తయారు చేసిన వరకు మేధావి, ప్రజెంట్ చేసినప్పటికల్లా ఎక్కడి నుండి లేని బిడియం, నేను పది మంది ముందు మాట్లాడలేనండి, చెప్పలేనండి అని వెనక్కి తగ్గుతాడు. ఈ వెనక్కి తగ్గడం చాలా ప్రమాదం, అది ప్రమీలిక. ఇక క్లీబా, క్లీబా అంటే మామూలుగా అయితే నపుంసకత్వం అని చెప్తారు, కానీ క్లీబా అంటే కర్తవ్య విమూఢత. ఇది అర్థం కావాలని మన భగవద్గీతలోకి వెళ్ళవలసిందే. క్లభ్యం ఆస్మగమ పార్థ నైతత్వయ్యుపపద్యతే అక్కడ చెప్పాడు. అక్కడ క్లభ్యం అంటే ఏమిటో, ఇక్కడ క్లీబా అంటే చూడండి. అక్కడ కూడా అసలు కర్తవ్యం నుంచి వెనక్కి లాగేసే శక్తుల్లో క్లీబత్వం ఒకటి. అంటే అంత శక్తి ఉంది, అంత సమర్థత ఉంది. తన సమర్థతే తనకు తెలియకుండా వెనకడుగు వేసేటువంటి లక్షణం ఏదైతే ఉన్నదో కర్తవ్య విమూఢత, తన సమర్థతనే తాను విస్మరించడం అనేది క్లీబత్వము. తర్వాత నిరహంకార. నిరహంకార అంటే నేనేం చేయగలనండి చేస్తే హేరంబ గణపతిగా ఆయన ప్రత్యక్షమై సాక్షాత్కరించి అనుగ్రహిస్తే బయలుదేరాడు ఆయన. కానీ గణపతి అనుగ్రహం అందరికీ కావాల్సిందండి. త్రిపురాసుర సంహార సమయంలో శివుడికి కావాల్సి వచ్చింది, భండాసుర సమయ అసుర సంహార సమయంలో అమ్మవారికి కావాల్సి వచ్చింది. ఇప్పుడు కావాల్సి వచ్చినప్పుడు వీళ్ళు వెళ్ళక్కర్లే అనుకుంటే వీళ్ళ నుంచే వస్తారు. ఎలా వచ్చాడో చూడండి. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత. ఈ రెండు నామములు ఒక చక్కటి గుంపు. ఇందులో గణపతి ఉపాసన, ఉపాసనా ఫలము రెండూ చెప్తున్నారు. ఇందులో గణపతి ఎలా ఉద్భవించాడు? కామేశ్వర ముఖ ఆలోక కల్పిత, అమ్మవారే కల్పించారట. కల్పించుట అంటే సృష్టించుట అని అర్థం. సమర్థతకి పదము కల్పన. కల్పన అంటే లేనిది చేయడం కాదండి. కల్పన అంటే సమర్థత, కలిగించే సమర్థతకి కల్పన అని పేరు. కలిగించే సమర్థత కల్పన. ఆవిడ సమర్థవంతంగా కల్పించిందిట. ఎవరిని? గణపతిని. శ్రీ గణేశ్వర. ఆ శ్రీ గణేశ్వర అన్నప్పుడే శ్రీ విద్యా గణపతి. ఈ శ్రీ అయిన అమ్మవారి తేజస్సే అతడు. ఎలా వచ్చాడు? కామేశ్వర ముఖ ఆలోక. కామేశ్వరుడు ముఖాన్ని చూసింది రండి, చూడగానే గణపతి వచ్చాట. వెంటనే మనం ఒక్కసారి లలితోపాఖ్యానాలకు ప్రవేశించాలి ఈ ఘట్టం అర్థం కావాలంటే. ఇక్కడ విశుక్రుడు ఇప్పటి కథ ప్రకారంగా అయితే వెళ్ళిపోయాడు, కానీ వెళ్ళకముందు జరిగింది ఈ సంఘటన. ఆ విశుక్రుడు ఏం చేశాడంటే, వీళ్ళను కొట్టడం మహా కష్టమవుతుంది, పరాక్రమం ప్రతాపం చూపిస్తే ఏదైనా క్షుద్ర ప్రయోగం చేస్తే బాగుండు అనుకున్నట్ట. అనుకుని జయ విఘ్నశిల అని ఒక యంత్రాన్ని తయారు చేశాడు. ఆ జయ విఘ్నశిల యంత్రంలో ఎనిమిది భయంకరమైన శక్తులను ఆవాహన చేశాడు అతను. వాళ్ళ పేర్లు తలుచుకుంటే చాలా ఆశ్చర్యంగా వస్తుంది. బాగున్నాయని పెట్టుకోవద్దు ఎవరి పిల్లలకి, వాటి అర్థాలు చాలా భయంకరం.
అది అలస, కృపణ, దీన, నిద్ర, తంద్ర, ప్రమీలిక, క్లీబ, నిరహంకార, ఎనిమిది దుష్టశక్తులండి. ఇవి నిజానికి మనం ఏదో కథలోకి వెళ్ళిపోయి యంత్రము రాక్షసులు అంటుంటే మనకు ఉత్సాహం, కానీ ఈ ఎనిమిది మంది మన లోపల ఉంటారట. జయ విఘ్నశిల అంటే జయానికి విఘ్నం కలిగించే అసుర శక్తులు మొత్తం ఎనిమిది మంది ఉన్నారు. వీళ్ళు దేని ఏ జయానికి విఘ్నం కలిగిస్తారు? ఏ జయానికైనా, ఆధ్యాత్మిక జయానికైనా భౌతిక జయానికైనా వీళ్ళు విఘ్నమే. అందుకే వీళ్ళని జయిస్తేనే ఎవరైనా బాగుపడతారండి, పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా. అందుకు లలిత విద్య అనేది ఏదో పెద్దవాళ్లకు ఉపాసకులకు కాదు, ప్రతి వారికి అవసరమే ఇందులో భావాలు. అందుకే గణపతి ఆరాధన చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకుంటే అన్ని విఘ్నాలు బయటపడగలం మనం. అందుకు ఆ మహానుభావుని ఇక్కడ వర్ణించి చూపిస్తున్నారు. అయితే ఈ విశుక్రుడు తయారు చేసినటువంటి జయ విఘ్నశిలలో వీళ్ళ పేర్లు చూద్దాం. అలస, అలస అంటే సోమరితనము అని అర్థం. అలాగే కృపణ, ఇలాంటి భావాలు వస్తే అంత మహావీరుడైనా సరే ఒక్కసారి చతికిలు పడిపోతాడండి. అర్జునుడిని చూడండి, కార్పణ్య దోషోపహత స్వభావ. అక్కడ కార్పణ్య దోషోపహత స్వభావ అంటాడు భగవద్గీతలో. అక్కడ కార్పణ్య దోషం అంటే ఏమిటో ఇక్కడ కృపణ అంటే అదే. చూడండి మొత్తం ఎలా సమన్వయం అవుతున్నది. కృపణ అంటే ఒకానొక బేలతనం, బేలతనంతో ఉండిపోవడం, అది కృపణ. అలాగే దీనా, దీనా అంటే దిగులు, బేలతనము దిగులు రెండు ఒకేలా కనిపిస్తే గానీ కించిత్ తేడా ఉన్నది రెండిటికి కూడా. దిగులు, ప్రతిదానికి దిగులు పడిపోతూ అబ్బో అని భయపడిపోతున్నవాడు ఏది సాధించలేడు, అదొక విఘ్నం. నిద్ర, ఇది చాలా ప్రమాదకారి అన్నిటికీను. అది ప్రత్యేకించి ఇక్కడ చెప్పక్కర్లేదు, ఎవరైనా లేవగలరు ఇప్పుడే. ఇది చాలా ప్రమాదకారి ఏ సాధనకైనానండి, ఇవన్నీ ప్రమాదకారి. తామశక్తులు, రాజస తామశక్తులు ఇవన్నీ కూడా. నిద్ర, తంద్ర, తంద్ర అంటే కునికిపాటు. రెండుకి తేడా తెలుసు కదా. ఒక ఆవిడ పాపం వచ్చినప్పుడు ఆరున్నరకి వెళ్ళేటప్పుడు లేపే అని చెప్పిందిట. ఒక ఆవిడ మధ్యలో లేచి వింటుందిట. మొదట ఆవిడది నిద్ర, రెండో ఆవిడ తంద్ర, అంతే తేడా. ఇప్పుడు తెలిసిపోయి ఉంటుంది అందరికీ నిద్రకి తంద్రకి తేడా. కనుక నిద్ర, తంద్ర. ప్రమీలిక, ఇది ఏంటి ముడుచుకోవడం అండి. ప్రతిదానికి కుంచుకుపోతూ ఉంటారు. బిడియము సిగ్గు ఉండడమే మంచిదే కానీ అన్ని చోట్ల ఒకటేనండి. గొప్ప ప్రాజెక్ట్ తయారు చేసాం, అది దాన్ని ప్రజెంట్ చేయాలి వెళ్ళి. అంతవరకు తయారు చేసిన వరకు మేధావి, ప్రజెంట్ చేసేటప్పటికల్లా ఎక్కడి నుండి లేని బిడియం, నేను పది మంది ముందు మాట్లాడలేనండి, చెప్పలేనండి అని వెనక్కి తగ్గుతాడు. ఈ వెనక్కి తగ్గడం చాలా ప్రమాదం, అది ప్రమీలిక. ఇక క్లీబా, క్లీబా అంటే మామూలుగా అయితే నపుంసకత్వం అని చెప్తారు, కానీ క్లీబా అంటే కర్తవ్య విమూఢత. ఇది అర్థం కావాలని మన భగవద్గీతలోకి వెళ్ళవలసిందే. క్లభ్యం ఆస్మగమ పార్థ నైతత్వయ్యుపపద్యతే అక్కడ చెప్పాడు. అక్కడ క్లభ్యం అంటే ఏమిటో కూడా క్లీబా అంటే చూడండి, అక్కడ కూడా అసలు కర్తవ్యం నుంచి వెనక్కి లాగేసే శక్తుల్లో క్లీబత్వం ఒకటి. అంటే అంత శక్తి ఉంది, అంత సమర్థత ఉంది. తన సమర్థతే తనకు తెలియకుండా వెనకడుగు వేసేటువంటి లక్షణం ఏదైతే ఉన్నదో కర్తవ్య విమూఢత, తన సమర్థతనే తాను విస్మరించడం అనేది క్లీబత్వము. తర్వాత నిరహంకార. నిరహంకార అంటే నేనేం చేయగలనండి, నా వల్ల ఏమవుతుందండి, ఇది మొదలు ఎప్పటికైనా ముందు. నాయనా ఫలానా సాధన, అబ్బా నా వల్ల అవదండి, నా వల్ల అవదండి, నేను ఎందుకు అవదు? నిజానికి ఇలాంటివి నిజానికి కోర్సెస్ కింద చెప్తూ ఉంటే ప్రపంచ దేశాల్లో ఎవడైనా సరే అబ్బా భారతదేశం ఎంత గొప్పదా, ఉపాసనా రహస్యాల్లో కూడా ఇన్ని విశేషాలు చెప్పారా అని అభినందిస్తుంది. అంత గొప్పదైనటువంటి విషయం ఉన్నది. అలస, కృపణ, దీన, నిద్ర, తంద్ర, ప్రమీలిక, క్లీబ, నిరహంకార, వీళ్ళు అష్ట దుష్ట శక్తులు. ఇప్పుడు మనకు తెలిసి ఉంటుంది వీళ్ళు కేవలం విశుక్రుడు ప్రయోగించిన యంత్రంలోనే లేరు, మనలోనే ఉన్నారు. ఒక్కొక్కప్పుడు మన చేతుల్లో ఉండవండి ఇవన్నీ కూడా, ఎక్కడి నుంచో వస్తాయి. లోపల ఎంత లోతైన అసురత్వం ఉందో తెలియదు. సృష్టిలో పెద్ద లోతైన చోటు ఏమిటంటే పసిఫిక్ మహాసముద్రం అన్నాడు ఎవడో. అంతకంటే లోతు మన హృదయం. పసిఫిక్ మహాసముద్రం కూడా పనికిరాదు, దీంట్లో ఎన్నున్నాయో మనకు తెలియదు. అందుకు ఇది పరమ లోతైనది, ఇందులో దాగున్నారు వీళ్ళందరూ కూడా. ఈ అష్టవిధ దుష్ట శక్తుల్ని ఆవాహన చేసేట. ఉపాసన అంటే ఏమిటో కాదండి, బాగా తెలుసుకోవాలంటే సృష్టిలో ఉన్న ఒక శక్తిని ఏకాగ్రంగా గట్టిగా పట్టుకుని అదే మననం చేస్తే ఆ శక్తి మనలోకి వస్తుందంతే. అది మంచి శక్తులను ఉపాసన చేసేవా మహోపాసన, దుష్ట శక్తులను ఉపాసించేవా క్షుద్రోపాసన అంతే. క్షుద్రోపాసకులు ఏం చేస్తారంటే వీటిని పట్టుకుని ఇంకోటి మీద ప్రయోగిస్తారు. నిప్పు తెచ్చుకొస్తే మన మీద వేసుకోవచ్చు, ఇంకోటి మీద వేయచ్చు. ఇది ఇంకోటి మీద ప్రయోగించడమే. అందుకే తెచ్చుకొచ్చిన దుష్ట శక్తుల్ని ఆవాహన చేసి ఆ యంత్రంలో ఎనిమిది త్రిశూలాలు పెట్టేట. ఎనిమిది త్రిశూలాల్లో ఎనిమిది శక్తులను ఆవాహన చేసి బలులు అవన్నీ ఇచ్చి ఆ జయ విఘ్నశిలా యంత్రం సిద్ధం చేసి అక్కడ వేద్దామని వెళ్ళాడు. వెళ్ళేటప్పటికల్లా జ్వాలామాలిని కాక్షిప్తవన్నీ ప్రాకారం అంత జ్వాలలు వెదజల్లుతూ ఉంటే లోపలికి వెళ్ళలేకపోయాడు. ఎలాగా అని ఆలోచించేట ఆకాశ మార్గంలోకి ఎగిరి అక్కడి నుంచి విసిరివేశాడు. అది ఎక్కడ పడింది ఎవరికీ తెలియదు. దాని యొక్క ప్రభావం చేత శక్తిసేనలన్నీ నిర్వీర్యమైపోయి ఒక్కసారి అంతవరకు ఉత్సాహంగా ఉన్నవాళ్ళు ఒక్కసారి వెనకబడిపోయారు. ఇది ఎప్పుడు ప్రతి వాళ్ళు ఆలోచించుకోవాలి, ఏంటి ఏమైపోయింది నా ఉత్సాహం అంటే వీళ్ళు ఎవరైనా పనిచేసి ఉంటారు. అందుకే ఉత్సాహాన్ని వెనక్కి తీసేసే శక్తులు వీళ్ళందరూ కూడా అక్కడ బాగా పనిచేశారు. అయితే యంత్రం పడింది, దాని ప్రభావం అందరి మీద పడింది, కానీ ఎవరికి కూడాను ఎందువల్ల జరిగిందో తెలియలేదండి. అందుకే కొన్ని దుష్ట యంత్రాలు మంచి యంత్రాలు ఇళ్లలో పెట్టుకుంటే ఇంట్లో తెలియని మార్పులు వస్తాయి. దుష్ట యంత్రాలకు దుష్ప్రభావాలు, మంచి యంత్రాలకు మంచి ప్రభావాలు. ఎందువల్ల వచ్చే మనకు తెలియదు. అది చూస్తే ఇంతే ఉంటుంది యంత్రం, కానీ దాని శక్తి అంతో. ఆ పడేసిన వాడు ఎక్కడ పడేశాడు పడేశాడు, శక్తి మాత్రం అందరి మీద పడిందిట. దాంతో ప్రతి వాళ్ళు కూడాను ఇంకా వేదాంతం మాట్లాడారు.
చేతకానప్పుడు వచ్చే కబుర్లు అదొకటి. ఎందుకు యుద్ధం చేస్తున్నా ఇంత చేసి మనం? వాళ్ళు వీళ్ళు కలిసి కొట్టుకోవడం, ఈ కొట్టుకుంటే ప్రయోజనం ఎవరికి? మనకి దెబ్బలు, వాళ్ళకే కాదు కదా, మనకి తగులుతాయి నాలుగో రెండో. ఈ దెబ్బలు మనం తింటాం. విజయం ఎవరికి? దేవతలకి. వాళ్ళేమో హాయిగా అక్కడ కూర్చున్నారు, యుద్ధం మనది, విజయం వాళ్ళది. ఇంత చేస్తే పేరెవరిది? లలితాదేవిది. ఇంత యుద్ధం చేస్తే లలితాదేవి విజయం సాధించింది అంటారు, కానీ మనం విజయం సాధించింది అంటామా? కనుక ప్రతాపమంతా మనది, ఫలితమేమో ఆవిడిదా. చూసారా, ఇలాంటి ఆలోచనలే వస్తే ఇదేదో విఘ్నశిలా యంత్ర రాక్షస ప్రభావం తెలుసుకోవాలి. నిజానికి వీళ్ళ శక్తి ఇదంతా. ఇది ఎవరి శక్తి? అమ్మవారిదే. అమ్మవారి శక్తితో పనిచేస్తూ ఇది తమ శక్తి అనుకునే అజ్ఞానం వచ్చింది చూసారా, అది ఇక్కడ తెలుసుకోవాల్సింది. అది చేసి వీళ్ళేదో అమ్మవారికి ఉపకారం చేస్తున్నట్టు భావిస్తున్నారు, అదే అజ్ఞానం. అది దేనివల్ల వచ్చింది? దీని ఈ యంత్రం వారి ప్రభావం వల్ల వచ్చింది. ఆఖరికి అనుకున్నారు ఈ యుద్ధాలు ఈ పరాక్రమాలు పొద్దుటి నుంచి ఇదే సాధనలు చేస్తూ వీటి వల్ల ప్రయోజనం ఏమిటండి? తెల్లవారు లేవడం, స్నానం చేయడం, జపం చేయడం, ఏ ఏమిటి వీటి వల్ల ఏం ప్రయోజనం లేదు. ఇంత చేస్తే అమ్మవారి ప్రీతిట. ఎందుకు ఇవన్నీ అక్కర్లేదు, మనకు సుఖమైంది ఒక్కటే సృష్టిలో, నిద్ర వైకా సుఖావహ. నిద్ర అనేది ఉందే ఎంత బాగుంటుందండి. చక్కగా నిద్రపోయేవాడు ఎవ్వరిని బాధించడు, చక్కగా పడుకుంటాడు. అందుకే నిద్రా సమాధి స్థితి. అందుకు నిద్రపోవడమే చాలా మంచిది అని వీళ్ళందరూ అనుకుంటున్నారట. చిత్రం ఏంటంటే యంత్రం ప్రభావం బహిరావరణ సైన్యాల మీదే తప్ప అంతరావరణం మీద పనిచేయలేదు. అందుకే నేను అంతరావరణ బహిరావరణ ముందే చెప్పుకున్నాం. అంతరావరణలో ఉన్న శ్యామల, వారాహి, బాల వీళ్ళెవ్వరి మీద ఇది పనిచేయలేదు. కానీ వాళ్ళు కూడా ట్రేస్ చేయలేదు ఇది ఎక్కడుందో. వాడు ఎంత గట్టికుడో చూడండి, శ్యామలా వారాహి కూడా ట్రేస్ చేయలేకపోయారు, అలాంటిది వేసాడు వాడు. ఈ లోపల ఆ విషంగుడు విశుక్రుడు దుర్మార్గులు కదా, అందు విశుక్రుడు చేసిన దీనికి వీళ్ళందరూ ఇంచుమించు నిర్వీర్యమైపోయినప్పుడు హఠాత్తుగా ఆ కుటిలాక్షుడున్నాడే సైన్యాన్నంతటిని వీళ్ళవైపు తోలేట. రాక్షస సైన్యం మీదకు వస్తుంది. వెంటనే శ్యామలావారాయి హఠాత్ దాడి చూసి వచ్చి లెండి లెండి అని వీళ్ళందరూ లేపుతున్నారు. వీళ్ళెవ్వరూ లేవలే. యుద్ధం చేయండి అని. ఎందుకు యుద్ధం చేయాలి అని అడిగారు. ఇదేమిటి ఎంతవరకు ఉత్సాహంగా ఉన్నారు, ఇప్పుడేమిటి ప్రశ్న అంటే, అసలు చెప్పవయ్యా ఎందుకు యుద్ధం చేయాలంటే ఏమిటి మేము చెప్తున్న శ్యామలాదేవి వారాహి, అటు లలితాంబ అంటే ఎవరు శ్యామల, ఎవరు వారాహి, ఎవరు లలిత, ఎవరికి ఎవరు, ఎవరేమవుతారు, ఈ వేదాంతాలన్నీ మాట్లాడారు. కొంతమంది బద్ధకిష్టుల వేదాంతం అంతా గుర్తు తెచ్చుకోవాలి. ఇక్కడ బద్ధకిష్టులు దుర్మార్గులు కూడా వేదాంతాలు మాట్లాడుతుంటారు, యోగులు మాట్లాడుతుంటారు. ఇద్దరికి చాలా తేడా ఉందండి. ఇక్కడ మోగవాడు మౌనంగా ఉంటాడు, బ్రహ్మజ్ఞాని మౌనంగా ఉంటాడు. ఇద్దరిది ఒకటి అనుకోవడం ఎలాంటిది, ఇది అలాంటిది తెలుసుకోండి. మొత్తానికి వీళ్ళ యొక్క చూసి ఎందువల్ల జరిగిందో తెలియదు కానీ వీళ్ళల్లో ఉత్సాహం పోయింది. కనుక ప్రతి వాళ్ళు నీరసపడిపోయి కబుర్లాడుతూ ఉంటే అది కాదండి ఆధ్యాత్మికత అంటే. ఆధ్యాత్మికవాదం అంటే పలాయనవాదము, నీరసవాదము కాదు, చైతన్యవాదం. ఇది తెలుసుకోవాలి అంటాడు స్వామి వివేకానంద.
ఉత్తేజం, ఉత్సాహం, చైతన్యం, ఇదే అమ్మవారి శక్తులు మనలో ఉన్నాయి. ఈ శక్తి సేనలు, వాటిని మనం విజృంభించి అజ్ఞాన శక్తుల్ని సంహరింపజేయను వాడాలి, చతికలబడకూడదు. ఇది ఇక్కడ చూపిస్తున్నాడు. ఇక్కడ సాధకుడు ఎప్పుడూ చతికలబడకూడదు, ఉత్సాహంతో వెళుతూ ఉండాలి. కానీ జీవన సమరంలో కొన్ని కొన్ని సంఘటనలకి మనకు మనకే నిరుత్సాహం, నీరసం వస్తుంది. ఒక్కసారి తలంచుకోవాలి. ఎవరిని ఎవరిని తలంచుకోవాలి ఇప్పుడు చూపిస్తున్నాడు. వీడిని తలంచుకుంటే మళ్ళీ ఇస్తాడు. వాడు రావాలిగా, ఇంకా రాలే. మొత్తానికి శ్యామలావారాహికి ఇది పెద్ద కొరకరాని సమస్య అయిపోయిందండి. ఏ విధంగా వీళ్ళందరికీ తిరిగి ఉత్తేజం కలిగించడం, ఇటు వస్తున్న అసుర సేనల్ని ఎలా నియంత్రించడం. తిన్నగా వెళ్ళి మా వల్ల కాదని లలితాంబికకి విన్నపం చేసుకున్నారు. అమ్మా, ఏం జరిగిందో గాని ఇంతవరకు ఉత్సాహంగా పనిచేసిన మన శక్తి సేన అంతా కూడా నిరుత్సాహంతో ఉండిపోయారు, నిద్ర ఆవహించింది. అంటే నాకు తెలుసులే ఏం జరిగిందో, మీరు వెళ్ళండి అందుటే. మరి ఏం చేద్దాం, నేను చూస్తా అందుట. అక్కడ వెంటనే వాళ్ళ ఆయన వైపు చూసింది, ఏం చేద్దామని. నువ్వే చెప్పావుగా ఏం చేయొద్దని, చూస్తూ ఉండమన్నావు, చూస్తూ కూర్చున్నానన్నాడు. సరే నువ్వు చూస్తూ కూర్చో, నిన్ను నేను చూస్తానందండి అమ్మవారు. ఒక్కసారి ఆయన చూసింది, చూడగానే నవ్వేట. అది గొప్ప స్పందనండి. ఆయన్ని చూస్తే ఆవిడ నవ్వాలి, ఆవిడ్ని చూస్తే ఆయన నవ్వాలి. ఇద్దరు చూసి ఇద్దరు మొహలాలు పెట్టుకున్నా అనుకోండి, అదేం ప్రేమ. అందుకు ఆవిడ చూడగానే నవ్వేటండి, అంత స్పందన, సెన్సిటివిటీ అండి. అసలు లలితాదేవి అంటేనే సెన్సిటివిటీ, ఆ స్పందన, చురుకుదనం, ఆ స్పందన శక్తి ఆవిడ. కొందరికి చూడండి, ఎంత చెప్పినా ఏమీ స్పందన ఉండదు. వాళ్ళందరూ అదిగో వాడున్నాడు యుద్ధం చేస్తున్నాడు, వాడు తమ్ముళ్ళు, వాడికి ఏ స్పందన ఉండదు. స్పందన అంటే సెన్సిటివిటీ అండి. అది ఆవిడకి ఆవిడ పేరు లాలిత్యం, లలిత, సెన్సిటివిటీ, సుకుమారి. సుకుమారానికి సెన్సిటివిటీ ఎక్కువ. చూడండి, పక్కన కొట్టినా లేవలేదనుకోండి, వాడున్నాడని అర్థం. ఇలా అంటే అలా లేస్తారు కొందరు. అది చురుకుదనం అంటే. చురుకుదనం అమ్మవారు చైతన్యం యొక్క లక్షణమే చురుకుదనం, జడత్వం యొక్క లక్షణమే బండతనం. వాడే భండాసురుడు. అందుకు సరిగ్గా కనిపిస్తున్నాయి పాత్రలన్నీ అక్కడే. అందుకు ఇప్పుడు అమ్మవారు ఏం చేశారు, ఆయన్ని చూసేట, చూడగానే ఆయన నవ్వేట, ఆయన నవ్వగానే మళ్ళీ ఈవిడ నవ్విందిటండి. ఇక్కడ చూడండి ఎంత డబల్ అయిందో. ఈవిడ నవ్వుతా ఆయన చూడగానే ఆయన నవ్వగా నవ్వాడు, ఆ నవ్వుకు మళ్ళీ నవ్వింది ఈవిడ. అంటే స్పందన ప్రతిస్పందన రెండు కలిసాయి. ఇప్పుడు ఈవిడ నవ్వులో ఆయన ప్రేమ ప్రసార శక్తి కూడా కలిసిపోయింది. ఇది మనం ఆలోచించవలసింది. అందుకు ఆవిడ మందహాసంలో అయ్యవారి ప్రేమకి తిరిగి ప్రతిస్పందించిన హాసం కూడా కలిసింది. కనుక ఇప్పుడు అమ్మ చిరునవ్వులో అయ్య ప్రేమ అమ్మ ప్రేమ రెండూ కలిసిపోయాయి. ఆ నవ్వులోంచి పుట్టుకొచ్చాడు మహానుభావుడు, ఆయనే మహాగణపతి. అమ్మవారి పెదవుల్లోంచి ఉన్న నవ్వులోంచి వచ్చేటండి. ఆ నవ్వు అనగానే నిన్ననే చెప్పుకున్న నవ్వు ఎంత గొప్పదో, నవ్వులోంచి వచ్చాడు. నవ్వులోంచి వచ్చాడు కనుకనే గణపతి ఆనంద స్వరూపుడు, ఆనందాత్మ గణేశోయం. ఆయన నైవేద్యాలు ఏంటో తెలుసా? మోదకాలు. మోదకం అంటే మోదం అంటే ఆనందమే. ఆయన ఆహారమే ఆనందం, ఆయన ప్రసాదం ఆనందం. ఆయన పెట్టిన మోదకాలు తిరిగి మనకేగా.
కనుకనే ఆయనకి నైవేద్యం మోదకం, ఆయన ఇచ్చేది మోదం, ఆనందమే, ఆనందాత్మ గణేశోయం. అందుకే రసశాస్త్రంలో కూడా గణపతిని హాస్యరసానికి అధిపతి అంటారు. ఆయన తలంచుకుంటే చాలండి ఏడుపులన్నీ పోతాయి, ఏడిచే మొహాలు ఇంకుండవు. ఎందుకంటే పుట్టిందే నవ్వులోంచి, అమ్మవారి మందహాసంలోంచి పుట్టినటువంటి మహా తేజస్సు. ఆ వచ్చిన తేజస్సు ఎంత ఉందో చూద్దాం ఒక్కసారి. తుందిలం మహా, ఆ బలుపు తేజస్సు ఎంత గొప్పగా ఉన్నదో. బీజాపూరగ దిక్షు కర్మకరుజా చక్రాబ్జ పాసోత్పల వ్రియగ్రస్వ విషాణరత్న కలశ ప్రోజ్జత్కరాం భోరుగా ధ్యేయో వల్లభయా సపత్మకరయా శ్లిష్టోజ్వల భూషయా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితికరో విఘ్నేశ ఇష్టార్థద. సామాన్యుడా మహానుభావుడు, వాళ్ళు ఉభయుల తేజస్సు కలబోసుకుని వచ్చాడు గనక ప్రపంచాన్ని నడిపేటువంటి ఐదు మిథున దేవతలు ఆయనలోనే ఉన్నారు. పది మంది దేవతలు ఉన్నారు. ఒకరు విష్ణువు లక్ష్మి, అంటే లక్ష్మీనారాయణులు. రెండవది శివపార్వతులు, మూడవది రతి కందర్పులు, నాలుగవది మహీ వరాహము, ఐదవది పుష్టి పుష్టిపతి. మొత్తం పది మంది ఐదు మిథున దేవతలు, ప్రపంచాన్ని నడిపే దేవతలు. ఇందులోనే మొత్తం జగన్నిర్వహణ శక్తులు ఉన్నాయి. కనుకనే పది చేతుల్లో పది రకాల ఆయుధాలు పట్టుకున్నాడు. కుడివైపంతా పురుష దేవతలు, ఎడం వైపంతా స్త్రీ దేవతల సమాహార రూపంతో ఉంటూ మధ్యలో తొండంలో రత్నకలశం పట్టుకున్నట్ట. అది కేవలం మోక్షప్రదాయకమైన శక్తిని చూపిస్తున్నటువంటి అద్భుత రూపం. చంద్రలలాటంతో ప్రకాశిస్తున్నాడు. వందే గజేంద్రవదనం వామాంకారూఢ వల్లభాశ్లిష్టం కుంకుమ పరాగశోణం కువలయని జార కొరకాపీడం అంటాడు దూర్వాసం మహర్షి ఆర్యాద్విశతులు. ఎన్నున్నాయండి శ్రీ విద్యా రత్నాలు. ఆ ఉన్నటువంటి ఆ గణపతికి నమస్కారం అని తిన్నగా వచ్చాడు. అమ్మా ఏం చేయాలమ్మా అని. నీకు చెప్పాలరా నాయనా అన్నది ఆవిడ. ఏం చేయాలో నేను చెప్పాలా, చూసుకో ఏదో జరిగిందిట అన్నదిట. సరే బయలుదేరాడు ఆయన. ఎక్కడికి వెళ్తున్నాడని అందరూ చూస్తున్నారు. శ్యామలా వారాహి పిల్లవాడు చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడండి. ఎక్కడ పెట్టాడో ఆ యంత్రం ఈయన ఒక్కడే తెలుసుకోగలిగాడు. చూసారా, ఇన్ని విఘ్నాలకి మూలమేంటో మనకు కూడా తెలీదు. ఈ నొక్కడిని పట్టుకోండి, ఆయన తెలుసుకుంటాడు. అన్ని అవరోధాలు తీసిపారేస్తాడు. ఆయన అవరోధాలు తీసిపారేస్తే ఇంకేం కావాలి? అందుకే అమ్మ యొక్క అసలు అసలు విజయానికి గణపతి ప్రధానం గనకనే అసలు విజయానికి ముందే ఈ నామాలు పెట్టారు. అది తెలుసుకోవాల్సింది ఇక్కడ. ఈయనకి అత్యంత ప్రధాన స్థానం అన్నది. అసలు నిజంగా ఈ నొక్కడిని పట్టుకుంటే చాలండి, మిగిలిన వాళ్ళ గురించా ఈయన చూసుకుంటట. అందుకే ఈ నొక్కడిని పట్టుకోవాలి. ఈ నొదిలి ఇంకెవరిని పట్టుకున్నా ఇంచు కూడా కదల్లో, గుర్తుపెట్టుకోండి. అలాంటి వాడు ఈయన. అందుకే మహాగణపతి ఉపాసన పరిపూర్ణ ఉపాసన, దేనికదే పరిపూర్ణం అని గణపతి ఉపాసన, బాలా ఉపాసన రెండు పూర్ణోపాసనలే చెప్తారు ఇక్కడ. అలాంటి మహాగణపతి తిన్నగా వెళ్ళి అది తీశాడు.
ఆ యంత్రాన్ని. ఆ తీసి తన తొం తన దంతంతో ఒక్కడు కొట్టేటండి. మొత్తం అంత శిల కూడా పిండి అయిపోయింది, మొత్తం చూర్ణం అయిపోయింది. ఎప్పుడైతే శిల అంతా చూర్ణం అయిపోయిందో వెంటనే ఈ శక్తిశాలకు ఉత్సాహం వచ్చింది. ఆహా అని లేచేట. ఏమిటి ఇంతసేపు ఏదో అనిపించింది, ఎందుకు అనిపించిందో తెలియదు, ఇప్పుడు ఉత్సాహంగా ఉందిలే అన్నారు. సంతోషం అనుకున్నారు. ఈ లోపల వీళ్ళందరూ లేచారు. ఇప్పుడు విషంగుడికి భయం పట్టుకుంది, ఇంకా లాభం లేదని. ఏనుగు మొహం కదైనది, నా దగ్గర ఏనుగు మొహం రాక్షసులు చాలా ఉన్నారులే అని. వీళ్ళ దగ్గర ఉంది ఏనుగు మొహం రాక్షసులు, అక్కడున్నది ఏనుగు మొహం దైవం. అది తెలుసుకోవాల్సింది. గజవదనుడైన దైవం ఉన్నాడు. ఆ గజవదనం ఓంకారవదనం, ఈ గజవదనం మదగజవదనం. వీళ్ళవి గజాసురుళ్ళు ఉన్నారు అక్కడ. గజాసురుడు అనేవాడిని పిలిచేట ఎవడు విషంగుడు, నీ సేనలన్నిటి పట్టుకురారా అని. మొత్తం బయలుదేరొచ్చారు వాళ్ళందరూ కూడా. సేనలతో వస్తున్నాడు గజాసురుడు. వీళ్ళందరినీ చూశాడు ఒక్క గణపతి. ఈ శక్తిశాలలు బయలుదేరుతున్నాయట, మీరు ఉండండి, మీతో కాదు ఇది, వీళ్ళ పని నేను చూస్తానన్నాడు. ఆయన వెళ్ళాడు. ఆయన ఒక్కడు. ఆ గజాసురుడు భయంకరమైన రాక్షసుడు, వాడి చుట్టూ అనేక మంది అసుర సేనలు. ఇదంతా ఒక్క గణపతి ఎదురుగా చూసేట. చూసి ఒక్కసారి సంకల్పం చేసుకుని నవ్వుకున్నాడు ఆయన. ఆయన రోమకూపాల నుంచి ఏనుగు ముఖాలతో గజవదనలు చాలా మంది వచ్చేటండి. గజానులు ఎంతమంది వచ్చారంటే సప్తకోటి హేరంబులు వచ్చేట. ఏడు కోట్ల గణపతులు వచ్చారు ఒక్కసారి. ఏడు కోట్ల గణపతులు రకరకాల రూపాలతో వచ్చారు పట్టుకుని, ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన వాహనాలు. దీని అర్థం ఏంటి? సప్తకోటి మహామంత్ర మంత్రితావయవద్యుతి. గణపతి ఓంకార రూపుడు, వేదస్వరూపుడు. వేదమంత్రముల సంఖ్య ఏడు కోట్లు. ఏడు కోట్ల వేదమంత్రములు రూపు కడితే గణపతి ఓంకార రూపుడు. ఆ వచ్చినటువంటి మొత్తం ఏడు కోట్ల మంత్ర రూపములు గణపతి రూపాలే. కానీ గణపతి అంటే ఇంకేమిటో కాదు, మూర్తి భవించిన వేదం. అది నమస్కరించుకోవాల్సింది. అలాంటి స్వామి వెలుకు వచ్చి ఎప్పుడైతే ఇన్ని రూపములు వచ్చాయో మొత్తం గజాసురుడి సేనలన్నీ సంహరింపబడ్డాయి. గణపతి అవలీలగా గజాసురుడిని సంహరించాడు. తిన్నగా అమ్మవారి దగ్గరికి వెళ్ళాడు. అమ్మ ఇంకేం చేయాలని, చేసిన చాలరానైనా చాలా అద్భుతమైన పని చేశావు అని సంతోషించిందిట. మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత. ఈ మహాగణేశ్వరుడు చేత వీడినే మహాగణపతి అంటారండి. ఇతడి పేరు మహాగణపతి. గణపతికి ఏ పేరు వాడితే దాని తగ్గ అర్థాన్ని తీసుకోవాలి. వల్లభతో కలిసినటువంటి శ్రీ విద్యా గణపతి మహాగణపతి అని చెప్పబడుతుంటాడు. అందుకే మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత. మహాగణేశ్వరుడు విఘ్న యంత్రాన్ని నిర్భిన్నము అంటే భేదించిన తర్వాత ప్రహర్షిత సంతోషించిందిట. ఇక్కడ ఒక చమత్కారం ఉందండి. ఇంతవరకు ప్రహర్షిత అనే శబ్దం రాలేదు. నందిత, తోషిత, హర్షిత వచ్చింది. కానీ ప్రా అనే ఉపసర్గ ఇంతవరకు రాలేదు, ఇక్కడే వచ్చింది. ప్రా అంటే ప్రకృష్టము, గొప్పగా సంతోషించిందిట. మిగిలినవి కేవలం హర్షిత నందిత. ఇక్కడ ప్రహర్షిత బాగా సంతోషించింది. మరి అబ్బాయి గారు చేసిన ఘనకార్యం తల్లికి అంత ఆనందం కలిగిస్తుంది అని గణపతిని గాని పక్కన పెట్టారా అమ్మవారు మరీ సంతోషిస్తారండి. ఎప్పుడు ఆయన మన పక్కన పెట్టుకోవాలి, మన ముందు పెట్టుకోవాలి, మన వెనక పెట్టుకోవాలి. ఆయన పెట్టుకుంటే చాలు, అన్నీ చూసుకుంటాడు. అందుకు మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత. గణపతి ఉపాసనకి రెండు నామాలు ఇచ్చారు ఇందులో చూడండి. అంత ప్రధానమైనటువంటి ఆ గణపతి పని ఎప్పుడైతే అయినదో ఇంకా అమ్మవారి ఆయన వచ్చాడంటే ఇంకా తర్వాత విజయం చెప్పాలి. కథ ప్రకారంగా ఇది ఎటు ఉండనియండి, ఉపాసనా పరంగా మాత్రం గణపతి ఉపాసనతో శ్రీ విద్య పరిపూర్ణమైనటువంటి స్థితికి తీసుకెళ్ళిపోతుంది. అందుకే మనకు ముందుగా ఈయన్నే ఇస్తారు. గణపతి అంటే ఏదో మొదట పూజించి పక్క పెట్టవలసిన వాడు కాదు. మొదట ఈయన్ని పూజిస్తే చివరి వరకు తోడుండి నడిపిస్తాడు. ఇది తెలుసుకోండి. గణపతి అంటే మొదట పూజించి పక్కన పెట్టేయడం ఉద్వాసయామి అని కాదు. గణపతే ఆది, గణపతే అంతం, ఆద్యంతములన్నీ గణపతే. ఆయన గట్టిగా పట్టుకుంటే ఆయనే ముందుకు నడిపిస్తాడు. ఇది తెలుసుకోవాల్సినది. ఎంత చెట్టు మీరు నాటినా ఆ చెట్టుకి చెట్టు కొన వరకు శక్తినివ్వాలి అంటే ఆ మూలంలో ఉన్న కుదురు, ఆలవాలం, అదే ప్రధానం. అదేవిధంగా ఎంత సాధన చేసినా అది ఫలదశ వరకు రావాలి అంటే ఆలవాలము కుదురు అయిన దేవుడు గణపతి. గణపతి అంటే కుదురు దేవుడు, గుర్తుపెట్టుకోండి. కుదుర్చుతాడు, ఆయనే అన్ని కుదుర్చుతాడు. కుదురు కుదరకపోతే గణపతిని పట్టుకుంటే కుదురుగా ఉంటారండి. కొందరు అంటుంటారు మా పిల్లలు కుదురుగా ఉండరండి అని. గణపతిని దండం పెట్టించండి, కుదురుగా కూర్చుంటారు ఒక చేత. కుదురు లేకపోతే ఏది సాధించలేం. ముందు జపం చేయాలంటే కుదురుగా కూర్చోవద్దు. అందుకు గణపతికి నమస్కారం చేసుకుందాం. మూలాధార స్థాన స్థితుడైనటువంటి మహాగణపతి, ఈయన పట్టుకుంటే ఈయన చాలా లాగేస్తాడు. కొద్దిగా చెప్పుకుంటేనే తొమ్మిది రోజులు తీసుకున్నాడు ఆ మధ్య. అందుకు చాలు, నమస్కారం చేసుకుని వచ్చేద్దాం. భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యక్ష వర్ష.